ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. వేదాంత పఠనం చేసేవారిని బాబా ప్రీతిగా చూసేవారు. వారిలో పఠనాసక్తి పెరిగేలా ప్రోత్సహించేవారు. ఒకరోజు బాపు సాహెబ్ జోగ్ తనకు వచ్చిన పార్సిల్ తీసుకుని బాబా వద్దకు వచ్చి పాదాభివందనం చేయటానికి వంగినప్పుడు పార్సిల్ జారి కింద పడింది. అది ఏమిటని బాబా ప్రశ్నించారు. పార్సిల్ విప్పి జోగ్ బాబా చేతికిచ్చారు. అది బాలగంగాధర్ తిలక్ రాసిన గీతారహస్యం. బాబా కొంతసేపు ఆ గ్రంథాన్ని చేతిలో పట్టుకుని పుటలను త్రిప్పుతూ చూసి తన జేబులో నుండి ఒక రూపాయి తీసి గ్రంథంపై ఉంచి దక్షిణతో జోగ్కు అందించారు. మహాప్రసాదమని జోగ్ బాబా నుండి ఆ గ్రంథాన్ని తీసుకుని కళ్ళకద్దుకున్నాడు. ఈ గీతా రహస్యాన్ని ప్రతిరోజు పఠిస్తూ పూర్తిగా చదువు, నీకు శుభం కలుగుతుందని బాబా జోగ్ను ఆశీర్వదించారు. సాధారణంగా భక్తులు భగవన్నామ సంకీర్తనతో పాటు సద్గ్రంథాలను పారాయణం చేస్తారు. తాము పారాయణం చేయాలనుకున్న గ్రంథాలను బాబా సన్నిధికి తీసుకువెళ్లి బాబా చేతికి ఇస్తారు. భక్తులు ఇచ్చిన ఆ గ్రంథాలను బాబా కొంతసేపు తన చేతితో ఉంచుకుని పుటలను త్రిప్పి చూసి మరలా వారికి ఇచ్చేవారు. అది అప్పటి సంప్రదాయంగా ఉండేది. బాబా హస్తస్పర్శ తగిలిన గ్రంథాలను పారాయణం చేస్తే తమకు సత్ఫలితాలు పరిపూర్ణంగా లభిస్తాయని భక్తులకు పూర్తి విశ్వాసం ఉండేది. ఒకసారి కాకా మహాజని ఏకనాథ భాగవతం తీసుకుని షిరిడి వెళ్ళాడు. అతని దగ్గర నుండి శ్యామ ఆ గ్రంథాన్ని తీసుకుని చదివిన తర్వాత ఇస్తానని చెప్పి మసీదుకు వెళ్ళాడు. శ్యామ చేతిలో ఉన్న ఆ పుస్తకాన్ని బాబా తీసుకుని హస్తస్పర్శ కావించి ఈ పుస్తకం నీ దగ్గర ఉంచుకోమని శ్యామతో అన్నారు. దానికి శ్యామ, ఈ గ్రంథం నాది కాదు, పూర్తిగా చదివిన తర్వాత కాకా మహాజనికి ఇవ్వాలి అని చెప్పాడు. దానికి బాబా, ఇది నిన్ను ఆశీర్వదించి నీకు ఇస్తున్నాను, నీకు మేలు కలుగుతుందని చెప్పారు. ఇలా భక్తులను ఆశీర్వదిస్తూ బాబా ఎన్నో గ్రంథాలను ప్రసాదించారు. కొన్ని రోజుల తర్వాత కాకా మహాజని ఏకనాథ భాగవతం ఇంకొక ప్రతిని బాబాకు సమర్పించగా బాబా ఆశీర్వదించి దానిని కాకాకు ప్రసాదించారు. ఈ గ్రంథాన్ని పారాయణం చేయటం వలన నీకు మేలు కలుగుతుందని అతన్ని ఆశీర్వదించారు. సప్తకోటి మహామంత్రాల అనేక పారాయణ గ్రంథాలు ఉన్నాయి. ఏ పారాయణం ఎవరికి సిద్ధిస్తుందో మహనీయులకు మాత్రమే తెలుస్తుంది. భగవద్గీత, విష్ణు సహస్రనామ స్తోత్రం ప్రతి వారికి మేలు చేస్తాయి.